ప్రతి కల్పంలో బ్రహ్మ మారుతూ ఉంటాడు, ప్రతి కల్పంలో ఇంద్రుడు మారుతుంటాడు, ప్రతి కల్పంలో కూడా మనకి సప్తర్షులు మారుతుంటారు. భాగవతంలో ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. అట్లాగే ఇక్కడ అంగదుడి వెంట వెళ్ళినటువంటి వాళ్ళు దక్షిణ దిక్కులో చాలామంది వెళ్ళారట, అనేక ప్రదేశాలు. అట్లాగే పశ్చిమాల్లో పడమటి దిక్కున తారాదేవి యొక్క తండ్రి అయినటువంటి సుషేణుడు బయలుదేరాట. ఆ మహర్షి మరీచి మొదలైనటువంటి వాళ్ళు, అర్చిష్మంతుడు మరీచి మొదలైనటువంటి వాళ్ళు మనకి కనబడేటువంటి చరిత్రలో ఈ పశ్చిమ దిక్కులో ఎక్కువగా ఉంటారట. అంటే ఒక్కొక్క దిక్కులో ఒక్కొక్క ఋషిగణం ఉంటుంది. ఋషిగణాలు ఉన్నాయి కదా మనకి, సప్తర్షులు వీళ్ళంతా ఉన్నారు. ఈ ఋషిగణం అంతా కూడా ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క అధిపతులుగా ఉంటారు. ఇది మనకి బాగా తెలియాలంటే మనం సత్యనారాయణ వ్రతం చేసుకునేటప్పుడు మనకి ఈ దిక్పాలకుల్ని, నవగ్రహాలు, దిక్పాలకులు, ఉపపాలకులు వాళ్ళని వర్ణించేటప్పుడు అర్థమవుతుంది ఎవరు ఏ దిక్కున్నారు, ఏ ఋషులు, ఏ గ్రహాలు, ఏ నక్షత్రాలు ఎక్కడున్నాయో తెలుస్తుంది. అట్లా పశ్చిమ దిక్కుకి సుషేణుడు వెళ్ళాట, తర్వాత ఉత్తర దిక్కుకి శతవలి వెళ్ళాట. ఇట్లా నాలుగు దిక్కులకి నలుగురిని పంపించిన తర్వాత వాళ్ళందరికీ కూడా నెల రోజులు గడువిచ్చి సీతాన్వేషణ చేసి రావాల్సిందిగా ఆదేశించాట. మళ్ళీ ఒక మాట చెప్తున్నారు, ఈ నెల రోజుల్లో కనుక మీరు ఈ వెళ్ళిన వాళ్ళు కనుక నెల రోజుల్లో సీతాదేవి యొక్క యథార్థమైన జాడ తెలియకపోతే మీకు నేను ఇచ్చేది కేవలము మరణశిక్ష మాత్రమే. నాకేం చేస్తారో తెలియదు, ఎక్కడ వెతుకుతారో తెలియదు, ఎట్లా వెతుకుతారో తెలియదు, ఎప్పుడు వెతుకుతారో తెలియదు. నెల రోజుల లోపల సీతాదేవి యొక్క జాడ తెలియవలసిందే అని సుగ్రీవుడు ఆజ్ఞ ఇచ్చి పంపించేశాట. ఇట్లా అందరినీ పంపించేసిన తర్వాత దక్షిణ దిక్కు వెళ్ళేవాళ్ళు ఆగారట. సుగ్రీవుడు ఆగమన్నట్టు. రామచంద్రమూర్తితో ఆంజనేయ స్వామి యొక్క గొప్పతనాన్ని సుగ్రీవుడు చెప్తున్నాడు. ఇందాకే నిన్న చెప్పాను చూసారా, సుగ్రీవుడు శిష్యుడు, హనుమత్ స్వామి గురువు అని. అట్లా గురువు గారి యొక్క గొప్పతనాన్ని శిష్యుడైనటువంటి సుగ్రీవుడు రామచంద్రమూర్తితో చెప్తున్నాడు ఆంజనేయ స్వామి గొప్పతనం. ఒకానొక సందర్భంలో మా అన్నగారు నన్ను సంహరించాలని చెప్పి వెంటబడి నన్ను చంపాలని ప్రయత్నం చేస్తే నేను ఈ భూగోళమంతా తిరిగా. ఇన్ని కథలు చెప్తుంటే సుగ్రీవుడిని రామచంద్రమూర్తి అడిగాట, ఏమయ్యా నువ్వు వానరం కదా, మరి తూర్పు పడమర ఉత్తరం దిక్కు ప్రపంచం మొత్తం నీకెట్లా తెలుస్తుంది, ఇంత విజ్ఞానం నీకు ఎక్కడొచ్చిందంటే, కష్టంలో ఉన్నవాడు పీటీ ఉష కంటే పులి కంటే ఎక్కువ పరిగెత్తాట, పీటీ ఉష కంటే ఎక్కువ పరిగెత్తా. వెనక నుంచి పులి తరుగుతుంటే మనం పీటీ ఉష కంటే ఎక్కువ పరిగెత్తాం, ఎందుకు? ప్రాణభయం చేత. అట్లాగే వాలి వెంటబడుతుంటే, వాలి చంపుతానని భయపడుతుంటే ఈ సుగ్రీవుడు దేశమంతా మొత్తం ప్రపంచమంతా తిరిగాట. ఆ తిరిగి తిరిగి ఎక్కడికి వెళ్ళినా అక్కడ వాలి కనపడేవాట. బాగా బాగా ప్రయాణం చేసి వెళ్ళి సుగ్రీవుడు ఒక బండ మీదో చెట్టు కింద కూర్చొని కొంచెం దమ్ము తీర్చుకుంటుంటే ఎదురుగా వాలి కనపడేవాట. ఇట్లా తప్పలేదని చెప్పి రకరకాలుగా తిరుగుతుంటే అప్పుడు హనుమత్ స్వామి సహాయం చేశాట. ఎవరికి? సుగ్రీవుడికి. ఇంత ఎందుకు తిరుగుతావయ్యా, అనవసరం, ఇంటి పక్కనే మనకి చౌరస్తా పెట్టుకొని ఎక్కడెక్కడో తిరుగుతున్నామని ఆ ఋష్యమూక పర్వతం ఉంది కదా, ఆ ఋష్యమూక పర్వతానికి వాలి రాడు, ఇక్కడ వస్తే తలకాయ పగిలి చస్తాడు, ఋషి శాపం ఉంది అని ఇక్కడికి తీసుకొచ్చాడు. ఈరోజు నేను బతికి ఉండడానికి కారణం ఆ గురువు అయినటువంటి ఆంజనేయ స్వామి అని సుగ్రీవుడు హనుమత్ స్వామి గురించి చెప్పారు. ఇట్లా సుగ్రీవుడి చేత హనుమత్ స్వామి చేత ఈ పర్వతాన్ని గుర్తించి నేను ఈ పర్వతం దగ్గర క్షేమంగా ప్రాణంతో నిలబడ్డాను, రామచంద్ర నువ్వు వచ్చి నన్ను రక్షించావు, ఈ ఋష్యమూక పర్వతం నాకు అనుగ్రహించిన వాడు కేవలం హనుమత్ స్వామి. పూర్వమేవ త్రుతం ద్వారం పృథివ్యా భువనస్య చ సూర్యస్యోదయనం చైవ పూర్వాహ్యేషా దిగుచ్యతే. ఈ జగత్తుకంతా కూడా ప్రకాశించి ఈ భూమండలాన్నంతా కూడా ప్రకాశం చేసేటువంటిది ఏది? సూర్యుడు. సూర్యుడు ఉదయిస్తే కదా దిక్కులు తెలిసేది. కనుక సూర్యుడికి ద్వారం లాంటిదట తూర్పు దిక్కు. తూర్పు దిక్కుకి మనం ఎందుకు నమస్కరిస్తామంటే ఈ లోకానికి మహా గేట్ అది. మనం ద్వారకానో లేకపోతే హరిద్వారమో పేర్లు పెట్టుకుంటాము, gateway of India, India gate పెట్టుకుంటామే. అట్లా ఈ బ్రహ్మాండం మొత్తానికి గేట్ ఏమిటంటే తూర్పు దిక్కుట. అంటే సూర్యుడు అక్కడి నుంచి ప్రకటమవుతాడు కదా, కనుక అది తూర్పు దిక్కు బ్రహ్మాండానికి ద్వారంలాగా, కనుక దాన్ని పూర్వము అన్నారు. పూర్వ దిక్కు, ప్రాచ్యై దిశ అంటాం కదా మనం. అంటే పూర్వ దిక్కు ఎందుకు పేరు వచ్చిందంటే మొట్టమొదటగా సూర్యుడి యొక్క గమనం ప్రారంభమైంది కనుక అది పూర్వం. యస్మాత్ పూర్వతర తరే కాలే పూర్వమేషా నృతాసురైహి. మహాభారతంలో ఉద్యోగ పర్వంలో మనకి ప్రమాణం కనబడుతుంది. అనేక గ్రంథాల్లో మనకి పురాణ విజ్ఞానం కనబడుతుంది. ఇది యస్మాత్ పూర్వతరా కాలే, మొట్టమొదటగా తూర్పు దిక్కే కనబడింది కనుక దాన్ని సూర్యుడు వెలుగు ద్వారా ప్రకటమైనటువంటి వెలుగు ప్రాంతం, జ్ఞాన మార్గం తూర్పు దిక్కుట. అందుకనే సర్వకర్మలు కూడా తూర్పు నుంచి మనం ప్రారంభించడానికి అది జ్ఞాన ప్రాధాన్యంగా చెప్పబడింది. ఈ విధంగా అన్ని దిక్కులు వెళుతుంటే అన్ని దిక్కులకి అందరినీ పంపించిన తర్వాత ఆ సుగ్రీవుడు హనుమత్ స్వామి యొక్క గొప్పతనం చెప్పేటప్పటికీ రామచంద్రమూర్తి ఏం చేశారట, నాయన ఆంజనేయ స్వామి వాళ్ళని ఉండిపోమన్నావు ఎందుకు అని అడిగాట. దక్షిణ దిక్కు అంటే చెప్తున్నారు, ఇంతమంది నిన్ను దిక్కులకు పంపించాను, ఏదో ప్రయత్నం చేయాలి కనుక పంపించాను, కానీ నిజంగా సీతాదేవి ఎక్కడుందే కనుక్కోగలిగినటువంటి ఏకైక సామర్థ్యం కలిగిన మహాప్రభు ఆంజనేయ స్వామి కనుక సీతాదేవిని కనుక్కోగలిగే శక్తి సామర్థ్యాలు అనుగ్రహం పూర్తిగా ఉన్నది ఆంజనేయ స్వామిలోనే ఉంది కనుక ఇతన్ని మాత్రమే నేను విశ్వసిస్తున్నానని సుగ్రీవుడు చెప్పాడు. ఇంతమంది ఉన్నారు, నాలుగు దిక్కులు నలుగురిని పంపిస్తున్నాం, కానీ కార్యసాధన జరిగేది హనుమత్ స్వామి వల్లే అని చెప్పాట. ఇట్లా చెబుతుంటే ఆ రామచంద్రమూర్తికి చాలా ఆనందం కలిగి అప్పుడు రామచంద్రమూర్తి చెప్పారట, త్వయేవ హనుమస్థిత్వం బలం బుద్ధి పరాక్రమ దేశకాలానువృత్తిశ్చ నయస్య నయ పండిత. నాయనా ఓ ఆంజనేయ, నీ యొక్క శక్తి సామర్థ్యాల మీద నాకు చాలా గౌరవం, విశ్వాసం, నమ్మకం ఉన్నాయ్యా. సీతాదేవి ఎక్కడుందో చెప్పగలిగేటువంటి, తీసుకురాగలిగేటువంటి నా రామచంద్రమూర్తి అయినటువంటి నాకు పూర్తిగా తృప్తి కలిగించేటువంటిది నీ యొక్క అన్వేషణే, నువ్వు చేసిన అన్వేషణే నాకు కలుగుతుందంటే, ఈ సుగ్రీవుడు చెప్పిన సలహా ప్రకారం హనుమత్ స్వామిని దగ్గరికి తీసుకొని ఆంజనేయ స్వామి ద్వారానే సీతాన్వేషణ అనేది సఫలమవుతుందని భావన చేసినటువంటి రామచంద్రమూర్తి జ్ఞానాధిక్యత, సుగ్రీవుడి యొక్క జ్ఞానము ఖగోళ విజ్ఞానానికి సంతోషపడి అందుట్లో హనుమత్ స్వామి యొక్క వైభవం అంతా అర్థం చేసుకొని గ్రహించగలిగినటువంటి ఆ సుగ్రీవుడిని ప్రశంసించారట రామచంద్రమూర్తి. ఆ తర్వాత ఆంజనేయ స్వామిని చూసి రామచంద్రమూర్తి ఈ మాటలు మాట్లాడుతున్నారు. తం సమీక్ష మహాతేజా వ్యవసాయోత్తమం హరి కృతార్థ ఇవ సంవృత్త ప్రహృష్ట ఇంద్రియమానస దదౌ తస్య తతః ప్రీతః స్వనామాంకితో ఉపశోభితం అంగుళీయం అభిజ్ఞానం రాజపుత్ర్యా పరంతపః అనేన త్వాం హరిశ్రేష్ఠ చిహ్నేన జనకాత్మజ మత్సకాశాద్ అనుప్రాప్తం అనుద్విగ్నానుపశ్యతి. రామచంద్రమూర్తి హనుమత్ స్వామితో ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు. కార్యసిద్ధి అనేది సమగ్రంగా చేయగలిగేటువంటి నువ్వు మాత్రమే కార్యాన్ని నెరవేర్చగలవనేటువంటి నిశ్చిత జ్ఞానం ఉంది. ఎందుకంటే సర్వేంద్రియాలు మనస్సును కూడా ఏకం చేసి లోకంలో అందరినీ సంతోషపరిచేవాడివి నువ్వు. అందుకనే బుద్ధిర్బలం యశోధైర్యం అని మనం స్తోత్రం చేస్తాం కదా. నాయనా, నా నామం కలిగినటువంటి అంటే శ్రీరామ అనే అక్షరాలు ఉన్నటువంటి ముద్రికట, రాజముద్రికలాగా రామచంద్రమూర్తి చేతికి శ్రీరామ అనేటువంటి అక్షరాలు రాసినటువంటి ఉంగరం ఉంటుందట. ఆ ఉంగరాన్ని తీసి విశ్వాసపాత్రుడైనటువంటి నీకు నేను ఇది ఇస్తున్నానయ్యా, సీతాదేవికి నా విషయంలో నువ్వు సీతాదేవి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ నా పేరుతో ఉన్నటువంటి ఈ ఉంగరాన్ని ఇవ్వు అని చెప్పారట. అప్పుడు వెంటనే ఆంజనేయ స్వామి పరిపూర్ణ రామానుగ్రహం పొందిన వాడై అనుకున్నట్ట చేతులు రెండు జరిగి రామచంద్రమూర్తి ఇచ్చినటువంటి ఆ ముద్రికని, శ్రీరామ ముద్రికని తీసుకున్నట్ట, కళ్ళకద్దుకున్నట్ట. ఇది అంగుళీయ స్వీకారము అంటారు. అంగుళీ ప్రదానం అక్కడ అంటారు. సుందరకాండలో ఉండేది అంగుళీ ప్రదానము, ఇక్కడ అంగుళీ స్వీకారం. దీన్ని బట్టే వ్యాఖ్యాతలు ఒక అందమైన మాట చెప్పారు. రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం వ్యక్తిగతంగా తీసుకుంటే పరిపూర్ణం కాదట, సీతాదేవి కూడా అనుగ్రహిస్తేనే ఆ అనుగ్రహం పరిపూర్ణం అవుతుందట. ఇక్కడ కిష్కింధాకాండలో మొట్టమొదటిసారి ఆంజనేయ స్వామి రామచంద్రమూర్తిని చూసినప్పుడు రామచంద్రమూర్తి దగ్గర తన యొక్క విజ్ఞానాన్ని వినయాన్ని ప్రదర్శిస్తే ఏమన్నాడు, 4 వేదాలు చదివాడు, చాలా గొప్పవాడు అని రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం మొదలైందిట. ఎప్పుడైతే సుగ్రీవుడితో స్నేహం చేయించాడో అప్పుడు హనుమత్ స్వామి యొక్క గొప్పతనం బాగా తెలిసి ఆ ఆంజనేయ స్వామి పట్ల పూర్తిగా ఇతను నా భక్తుడు అని అనుకున్నట్ట. అయితే అనుగ్రహించడానికి తాను ఒక్కడో అనుగ్రహించడం అవ్వదుట, కేవల రామానుగ్రహం కుదరదుట. సీతాదేవి అనుగ్రహం కలిస్తేనే రామానుగ్రహం పరిపూర్ణం అవుతుందట. మీరు గమనించండి, రామదాసు చెరసాలలో ఉండి ఈ గుడి కట్టించినందుకు చెరసాలలోకి వెళితే ఎన్నో కష్టాలు అనుభవించాడు. రామా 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 అంటుంటే ఏవి రాలేదుట. చివరికి ఆయన విసిగిపోయి ఏం చెప్పాడు, సీతమ్మకు చేయిస్తే చింతాకు పథకము రామచంద్ర అని. చివరికి ఏం చెప్పాడు, సీతమ్మ నువ్వన్నా చెప్పమ్మా అన్నాడు.
నువ్వన్నా చెప్పు తల్లి, నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి నన్ను బ్రోవమని. ఎప్పుడైతే రామ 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 అంటున్నంతకాలం అట్లాగే ఉండిపోయాడు. అనుగ్రహం ఎప్పుడొచ్చిందంటే సీతాదేవిని స్మరించడం వల్ల.